వేమన శతకంలో భాగంగా మనం ఈరోజు ఒక వేమన పద్యాన్ని చూద్దాం, విందాం. తల్లిదండ్రుల యందు దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమా, విశ్వదాభిరామ వినురవేమా. తల్లిదండ్రుల యందు దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమా. కనిపించిన తల్లిదండ్రుల మీద మనం అభిమానాన్ని, ప్రేమను, బాధ్యతను చూపించకపోతే అది చాలా తప్పు. అంటే వాళ్ళ అవసాన దశలో, అంటే వృద్ధాప్యంలో పిల్లల్ని చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంది కనుక తల్లిదండ్రులు తప్పనిసరిగా వాళ్ళ బాధ్యతను నిర్వర్తించాలి. అలా నిర్వర్తించకపోతే వారిని గూర్చి వేమన మహాశయుడు చెప్పిన ఒక అద్భుతమైన అంశం ఏమిటంటే, పుట్టలోన చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. మనం గట్టు చెట్టు దగ్గర ఉండే ఒక పుట్టలోంచి చీమలు అనేకం పుడతాయి, అవి చచ్చిపోతూ ఉంటాయి, అంటే కాలగర్భంలో కలిసిపోతుంటాయి. వాటికి ఎట్లాంటి రికగ్నిషన్స్ ఉండదు, ఎందుకు వస్తాయో తెలియదు, ఎందుకు పోతాయో తెలియదు. అలాంటి ఓ చిన్న జీవి జీవితంలో ఎలాగైతే దానికి ఒక రికగ్నిషన్ లేదో అట్లాంటి జీవితాన్ని మనకు ఉన్నట్టుగా చెప్పడం జరుగుతుంది. అందుకే మనం అందరం తల్లిదండ్రుల్ని ప్రేమగా, ఆప్యాయంగా, గౌరవంగా, బాధ్యతగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. Thank you.